హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెరైటీ కర్రీని నేను మీకు చూపించబోతున్నాను. అదేంటంటే నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని వెజ్ కర్రీ. అంటే ఏమనుకుంటున్నారండి? ఓకే, చెప్తున్నాను. అది మష్రూమ్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మష్రూమ్ ప్లస్ మీల్ మేకర్ మసాలా కర్రీని నేను మీకు చూపించబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మొదటగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేయించుకుందాము. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిరప ఇవన్నీ కూడా దోరగా వేగాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి వేసుకుందాము. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక చెంచా. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో టమాటా ప్యూరీ ప్లస్ ఉల్లిపాయ ముద్ద వేసుకుందాము. ఉల్లిపాయ ముద్ద కూడా పచ్చివాసన పోవాలండి. ఇందులో ఒక 2 చెంచాల టమాటా ప్యూరీ వేసుకుందాము. ఎక్కువ వేస్తే పులుపు వచ్చేస్తుందండి, అందుకే 1-2 చెంచాలు. బాగా వేగాలి. ఫ్రెండ్స్, ఇందులో కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకుందాము. ఇందులోనే పసుపు, కారం వేసుకుని శుభ్రంగా కలుపుకుందాము.
కాసేపు మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకుందాము. కొంచెం సాల్ట్, ధనియా పౌడర్ ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం మూత పెట్టుకుందాము. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఉడుకుతున్నాయి కదా. ఇందులో నానబెట్టుకున్న మీల్ మేకర్ వేసుకుందాము. ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి మీల్ మేకరు, వాటికి ఉప్పు కారం చక్కగా పడుతుంది. వాటర్లో నానబెట్టుకున్నాను. ఇవన్నీ గట్టిగా పిండేసి వేయాలి. దాని ఫ్రెండ్స్, ఇవి కూడా వేసుకుందాము. వేసుకొని శుభ్రంగా కలుపుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడే ఉడికేటప్పుడే మనం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ బాగా ఉంటుంది. ఇందులో కొంచెం మసాలా పొడి వేసుకుని శుభ్రంగా కలుపుకుందామండి. ఒక 10 మినిట్స్ ఉడకాలి. ఫ్రెండ్స్, ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఎన్వి లాంటి వెజ్ కర్రీ, నాన్ వెజ్ లాంటి వెజ్ కర్రీ దగ్గర అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాము. ఫ్రెండ్స్, చాలా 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 బాగా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైనటువంటి నాన్ వెజ్ లాంటి వెజ్ కర్రీ. వెజ్ కర్రీ చాలా టేస్ట్గా ఉందండి. ఈ వెజ్ కర్రీ రసంలోకి చాలా బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, అలాగే రోటీలో కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను తయారు చేసిన ఈ డిష్ కూడా మీరు మీ ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.